వెన్నుపోటు దినోత్సవం జూన్ 4వ తేదీ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతున్నా ప్రజలను నమ్మించి మోసం చేసి వెన్నుపోటు పొడిచారు, ఎలాంటి హామీలు అమలు చేయలేదు అని చెబుతూ వైఎస్ఆర్సీపీ నిర్వహిస్తున్న ఆ నిరసన కార్యక్రమం పేరు వెన్నుపోటు దినోత్సవం. అయితే ఇక్కడ మొత్తం మళ్ళీ కార్యకర్తలు, వైసీపీకి సంబంధించిన నాయకులు అందరూ ఈ వెన్నుపోటు దినోత్సవ కార్యక్రమం పేరుతో నిరసనలు చేయాలి, రోడ్డు ఎక్కాలి, బయటికి రావాలి, స్థానికంగా ఉన్న కార్యాలయాలు, కలెక్టరేట్ల దగ్గర అక్కడ కూడా దీనికి సంబంధించి వినతి పత్రాలు అందజేయాలి. ఇదంతా బాబు మోసాలను ఎండగడుతూ జూన్ 4న వైసీపీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టిన వెన్నుపోటు దినం కార్యక్రమం దీనికి సంబంధించి పోస్టర్ని తాజాగా విడుదల చేశారు. ఈ సందర్భంగా మోసపూరిత వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిన Chandrababu ఒక్కరోజు కూడా ప్రజల గురించి ఆలోచించలేదని, దుర్మార్గ పాలన చేస్తున్నారని ఈ వంచనను ప్రశ్నిస్తూ వైఎస్ఆర్సీపీ తలపెట్టిన వెన్నుపోటు దినం నిరసనతో సీఎం కళ్ళు తెరిపిస్తాము అన్నారు. ఇక్కడ ఇదే కీలకమైన అంశం. ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి కార్యక్రమంలో పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినం ర్యాలీలు, అలాగే Chandrababu సీఎంగా తొలి ఏడాదిలోనే 1.49 లక్షల కోట్లు అప్పు చేశారట. ఆ సొమ్మంతా దేనికి వినియోగించారో కూడా తెలియదట. ఆనాడు మామకు వెన్నుపోటు పొడిస్తే ఈరోజు నేరుగా ప్రజలకే వెన్నుపోటు పొడిచారు. దీన్ని ప్రశ్నిస్తూ వైఎస్ఆర్సీపీ జూన్ 4న రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినం నిర్వహిస్తోంది. నియోజకవర్గ స్థాయిలో పార్టీ శ్రేణులు ర్యాలీలుగా వెళ్లి అధికారులకు మెమరాండాలు సమర్పిస్తాయి. ఎన్నికల హామీలను అమలు చేయాలని, ఈ ఏడాది కాలంగా ప్రజలకిస్తామన్న అన్ని పథకాల లబ్ధిని తక్షణం విడుదల చేయాలని కూడా కోరుతున్నారు. ఏది ఏమైనా ఇప్పుడు వెన్నుపోటు దినోత్సవానికి వైసీపీ కూడా ఒక రకంగా పరీక్ష. ఎంతమంది కార్యకర్తలు బయటకు వస్తారు, దీన్ని ఎంతవరకు సక్సెస్ చేస్తారు, ఎంతవరకు విజయవంతం చేస్తారని చూడాలి. ఏదేమైనా మరొక యాజిటేషన్తో ఇప్పుడు జనాల్లోకి వెళ్ళబోతోంది వైఎస్ఆర్సీపీ.